ప్రైజ్ లాడండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. క్రిస్మస్ అంటే ఏమిటి? మొదటి యోహాను మూడు ఎనిమిదిలో అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. మనం అపవాది క్రియలని క్రియలు ఎన్ని లయపరుస్తున్నామో ఆలోచించండి. ఆయన భూమి మీదకు వచ్చినప్పుడు, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అన్నారు. హెబ్రీ పదో అధ్యాయం ఏడవ వచనంలో మనం దేవుని చిత్తం ఎంతవరకు నెరవేర్చు నెరవేర్చుచున్నాము? ప్రియ క్రైస్తవ, దేవుని ఆజ్ఞకు లోబడిన లోబడనందున పాపం లోకంలో ప్రవేశించింది. పాపము నుండి రక్షించుటకే దైవకుమారుడు జన్మించారు. అదే క్రిస్మస్. పాపము నుండి విడుదల మారుమనసు పొందకపోతే క్రిస్మస్ అంటే ఏమిటో మీకు అర్థం కానట్లే. గలతీ నాలుగు నాలుగో అధ్యాయం నాలుగు ఐదులో అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, మనము దత్తపుత్రులము కావలెనని ఆయన నిర్ణయం చేశారు. పాపులమైన మనల్ని క్షమించి తన రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి దేవునికి దత్త దత్తత చేసి మనకు శాశ్వత జీవం అనుగ్రహించుటకు ఆయన ఈ లోకానికి వచ్చారు. మనం దేవునికి దత్త బిడ్డలం అయ్యామా? క్రిస్మస్ ఎందుకు చేస్తున్నాం? ఏ హక్కుతో దేవునికి ప్రార్థన లేక ఆరాధన చేస్తున్నాం? ఆలోచించండి. క్రిస్మస్లో ప్రభువు జన్మ వివరాలు జాగ్రత్తగా ఆలోచిస్తే దేవుని ప్రేమ అర్థమైతే హృదయం ద్రవిస్తుంది. రోమా ఎనిమిదో అధ్యాయం నాలుగు ఐదులో పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. దేవుడు మానవుని సృష్టించినప్పుడు మహిమ శరీరంగా చేశారు. మనిషి పాపం చేసి మహిమను కోల్పోయి పాప శరీరి అయ్యాడు. ఆ పాపిని రక్షించడానికి దేవుడు తన కుమారుని పాప శరీరాకారంతో పంపారు. దేవుని మికటమైన ప్రేమ దీనిలో కనిపిస్తుంది. ఆయన శిలువ మరణం కనికరం అర్థం చేసుకోలేని వ్యక్తి పాపంలో జీవిస్తూ క్రిస్మస్ను భౌతిక ఆనందంతో చేస్తాడు. దేవునికి కావలసినది ఇహలోకపరమైన భక్తి కాదు, ఆత్మానుసారమైన భక్తి అనే సత్యం మరవకండి. క్రిస్మస్ ధ్యేయం శిలువ మరణం. ఫిలిప్పీ రెండో అధ్యాయం ఆరు ఎనిమిదిలో యేసు దేవుడు, దేవునితో సమానుడు. ఆయన దైవత్వం విడిచి మన కోసం మనుషుల పోలికలో పుట్టారు. దాని దాసుని స్వరూపం దాల్చారు, రిక్తులయ్యారు, శిలువ మరణం పొందినంతగా విధేయుడయ్యారు, తన్ను తాను తగ్గించుకున్నారు. ప్రియ క్రైస్తవ, ఒక్కొక్క మాట ఆలోచించండి, ధ్యానం చేయండి. మీకు అర్థమైతే అది గుండె పగిలే అనుభవం. ఆయన విధేయత ధ్యానిస్తే ఆడంబరాలు లేక సంబరాలు చేయడానికి భయపడతారు.
లేక సిగ్గుపడతారు. క్రిస్మస్ అనగానే చాలామందికి పండగ, కొత్త బట్టలు కొంటారు, చాలా చక్కగా అన్నీ అలంకరిస్తారు. అవసరమే, అన్నీ చేయొచ్చు. కానీ నా ప్రవర్తన దేవునికి అంగీకారమేనా అని ఎంతమంది భయముతో ఆలోచిస్తారు. మనం ఏ వస్త్రాలను ధరించాలని బైబిల్ చెప్తుందో ధ్యానిద్దాం. మలిన వస్త్రం, ప్రశస్త వస్త్రం. తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపంతో తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి మలిన వస్త్రం తీసివేసి ప్రశస్త వస్త్రం తొడిగించారు. లూకా పదిహేనో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో పశ్చాత్తాపం పొంది యేసు రక్తంలో కడగబడి పరలోకపు తండ్రి అనుగ్రహించిన ప్రశస్త వస్త్రం మనకు ఉందా? రక్షణ వస్త్రములు ఆదిలో ఆదాము హవ్వలకు దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చి నెరవేర్పే యేసు జననం. తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదును పెట్టుదువు. మత్తయి ఒకటి ఇరవై ఒకటిలో పాపము నుండి రక్షింపబడ్డామా, మారుమనసు పొందామా, ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నారా ధరింపజేసి ఉన్నారు అని సంతోషంగా చెప్పగలం. యెషయా అరవై ఒకటి పదిలో మనం రక్షింపబడకపోతే యేసు ఎవరో తెలియనట్లే. యేసుతో జీవించే వ్యక్తికి రోజు క్రిస్మస్సే. నీతి వస్త్రములు. మానవుడు పాపము చేసి ఆదిలోనే దేవుని నీతిని, సహవాసాన్ని కోల్పోయాడు. మనల్ని నీతిమంతులుగా చేసి తన రక్తముతో దేవునికి అంటుకట్టడానికి దైవకుమారుడు ఈ లోకంలో జన్మించారు. యోబు ఇరవై తొమ్మిది పద్నాలుగులో నీతిని వస్త్రముగా ధరించుకుని ఉంటిని అన్నాడు. అందుకే దేవుడు యోబును గూర్చి సాతానుతో సవాలు చేశారు. యెషయా అరవై ఒకటి పదిలో మనకు రక్షణ వస్త్రములను ధరింపజేసిన పిదప నీతి అను పైబట్టను ధరింపజేసి మహా ఆనందముతో నేను ఆనందించుచున్నాను అని చెప్పగలిగే ధైర్యం ఇచ్చారు. నీతిని గూర్చిన ఆనందమే క్రిస్మస్. స్తుతి వస్త్రము. యెషయా అరవై ఒకటి మూడులో భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపియున్నాడు. పాప మరణ నియమముల నుండి విడుదల పొందాలని నిజ విశ్వాసి అయ్యే నేనెంత దౌర్భాగ్యుడను. ఇట్టి మరణమునకు లోనగు శరీరము కూడా నన్నెవడు విడిపించును, శరీరము నుండి నన్నెవడు విడిపించును అంటూ ఆశ్రోషి ఆక్రోశిస్తుంటాడు. అందుకే దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
రోమా ఎనిమిది ఎనిమిదో అధ్యాయం మూడో వచనం నుంచి నాలుగో వచనముల వరకు దేవుని ప్రేమను గుర్తించి విధేయులై రక్షణ పొందిన వారు అనుదినము రక్షణకై స్తుతి వస్త్రములతో కృతజ్ఞతతో ఆయనను స్తుతిస్తూ ఉంటారు. అటువంటి వారికి రోజు క్రిస్మస్సే. దీన మనస్సు అను వస్త్రము మొదటి పేతురు ఐదు ఐదో అధ్యాయం ఐదు ఆరులో మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రం ధరించుకొని మిమ్మును మీరు అలంకరించుకొనుడి, దీనులకు కృప అనుగ్రహించును, దేవుడు హెచ్చించినట్లు దినమన దినమనస్కులై ఉండుడి. దీనత్వం ఉన్న దగ్గర పరిశుద్ధత ఉంటుంది. క్రైస్తవ్యానికి మూల దీనత్వం. మనం యేసును వెంబడించాలని అనుకుంటే ముందు మనల్ని మనం తగ్గించుకోవాలి. క్రీస్తు జనులలో ఉన్న ప్రతి వ్యక్తి దగ్గర దీనత్వం ఉంది. క్రిస్మస్లో కనిపించేదంతా దీనత్వమే. యేసు మన కోసం దీనునిగా ఈ లోకానికి వచ్చారు. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో నేను సాత్వికుడను దీనమనసు గలవాడును గనుక మీ మీద నా కాడినెత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అని ప్రభువు చెప్పారు. లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై ఏడులో ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను అని మరియా మరియ అన్నది. ఆమె దీనురాలు కాబట్టి యేసు దీనుడై ఆమె గర్భంలో నుండి పుట్టారు. దీనురాలైన మరియా ఆయనను పశువుల శాలలో కన్నది. దీనులు తమ పరిస్థితి మీద తిరగబడరు, ఏ పరిస్థితికైనా దేవుని ప్రశ్నించరు. దీనులు సాత్వికులు మాత్రమే దేవుని వెంబడించగలరు. క్రిస్మస్ వృత్తాంతం అంతటిలో కనిపించేది సంపూర్ణ విధేయత. యేసు ప్రభువు తండ్రికి సంపూర్ణ విధేయుడై శిలువ మరణములో బలియాగం అవడానికి ఈ లోకానికి వచ్చారు. హెబ్రీ పదో అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం ఆరో అధ్యాయం పదో అధ్యాయం ఆరు ఏడులో మరియలోని విధేయత, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నన్ను నాకు జరుగునుగాక అనెను. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదిలో యోసేపు దేవుడు తనతో నాలుగు సార్లు చెప్పిన మాటకు లోబడెను. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు రెండో అధ్యాయం పదిహేనో వచనం నుంచి ఇరవై ఒకటి ఇరవై మూడులో జ్ఞానులు స్వప్నమందు బోధింపబడి విధేయులై వేరే మార్గములో వెళ్ళిపోయారు. ఈ దినాలలో దేవునికి మనం ఎంత విధేయులమో పరీక్షించుకుందామా? యేసు పుట్టుకలో ప్రధాన వ్యక్తి మరియా. మరియా హెబ్రీ భాషలో పదమైన మిరియాము.
నుండి వచ్చింది. ఆమె దేవుని దయ పొందిన స్త్రీ, దేవుడు తోడై ఉన్న స్త్రీ, దేవుని వలన కృప పొందిన స్త్రీ, దేవునికి విధేయురాలైన స్త్రీ, దేవుని ఘనపరిచిన స్త్రీ, దీనురాలు. నా ఆత్మరక్షకుడైన దేవుని యందు ఆనందించెను అని చెప్పిన స్త్రీ. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై ఎనిమిది, నలభై ఆరు, నలభై ఎనిమిదిలో ఈ లక్షణాలు మనలో ఉన్నాయా? మనం దేవుని దయ పొందితే మన కుటుంబం కూడా ఆత్మీయంగా దేవునిలో దయలో వర్ధిల్లగలదా? యెషయా తొమ్మిదో అధ్యాయం ఒకటి రెండులో వేద వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మన మరణం శాపపు వేదన తొలగించాలనే తండ్రి అయిన దేవుని ప్రేమను అనుగ్రహించి పాపపు అంధకారముల నుండి బయటకు వచ్చి రక్షింపబడి రక్షించబడి దేవుని కోసం ప్రకాశించే నిజమైన క్రిస్మస్ వెలుగు. క్రీస్తుని మరియు గర్భం నుండి మోయిచున్న మోయిచున్నది కనుక ఆమె ఆశీర్వదింపబడిన స్త్రీగా మారింది. అది కేవలం మరియకు మాత్రమే కాదు, ఆయనను ఎవరైతే కలిసి కలిగి ఉంటారో, ధరించుకుంటారో వారందరూ ఆశీర్వదింపబడిన వారే. ఈరోజు ప్రభు మీతో ఉండాలని, నీతో ఉండాలని ఆశపడుచున్నారు. ఆయన ఆయనలో జీవ జీవజల ఆయనలో జీవజల నది ఉన్నది. ఆ నది ప్రవహించుచున్న ప్రతి చోట సమృద్ధి ఉంటుంది. క్రీస్తు మీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు వ్యర్థమైన వారు కాదు, కానీ ధన్యులు. ఆమెన్. మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. యెషయా గ్రంథం తొమ్మిది రెండులో పాపం వలన వచ్చు జీతం మరణము, లోకం అంతం వరకు కోటలోనే బంధింపబడి ఉన్నారు. ఆ మరణమును జయించి మానవ జాతికి విడుదలనిచ్చి వెలుగులో జీవించ జీవింప చేయడానికి వెలుగుగా దైవకుమారుడు వెలుగుగా దయ మన ప్రకాశిస్తుంది. వెలుగులో మనం నడిపిస్తున్నామా? మరణంలో నుండి జీవములోనికి దాటమా? యోహాను ఐదు అరవై ఇరవై నాలుగులో లేక ఇంకా పాపపు చీకటిలోనే జీవిస్తూ ఉంటారా? క్రిస్మస్ అంటే క్రిస్మస్ అంటే అర్థం కానట్లే. క్రిస్మస్ పండుగ అనగానే క్రిస్మస్ చెట్టు అలంకరణ ముఖ్యమైంది. క్రైస్తవ్యం క్రిస్మస్ తాత రాకతో హాస్యాస్పదంగా మారింది. దైవకుమారుడు మానవ పాప పరిహారం కోసం బలిపశువుగా బలి పశువుగా రావడం క్రైస్తవులకు ఎందుకు బాధ కలిగించిందో, ఒక వ్యక్తికి క్రిస్మస్ తాత దుస్తులు వేసి బహు సంబరపడిపోవడం, నువ్వుకో నవ్వుకోవడం ఎంతవరకు క్రైస్తవులకు న్యాయమా? అర్థం కావడం లేదు. జాగ్రత్త సుమి, ఇవి సం సంబరాలేనా ఆలోచించండి. క్రిస్మస్ అంటే కొత్త బట్టలు, క్రిస్మస్ అంటే T shirt star T star, Christmas తాత, క్యారల్స్, ప్రోగ్రామ్స్, డ్రామాలు, డ్యాన్సులు, చుట్టూ ప్రక్కల ఎవరైనా ఎవరైనా కాదు. దైవకుమారుడైన క్రీస్తు లోకానికి జన్మించడం మన అపురూపమైన ఘట్టం. ఆయన ఎందుకు జీవించారో జాగ్రత్తగా పరిశీలించి మారు మనసు పొంది యేసు యేసుని మా మన హృదయంలోనికి స్వీకరించి రక్షింపబడకపోతే, మారు మనసునకు తగిన జీవితం జీవితం లేకపోతే మనమంతా భ్రష్టులుగా మా మా మరొకరు మనంత భ్రష్టులు మరొకరు ఉండరు. హెబ్రీ రెండో అధ్యాయం నాలుగు పదిహేడులో, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయెను. యేసు మరణమును అపవాది నాశనం చేయుటకు, మన కోసం బలి అవడానికి, సిలువలో మన కోసం రక్త కార్చుటకు, శరీరంగా నలుగుగొట్టబడుటకు, మనకు ప్రధాన యాజకుడగుటకు, ప్రతి శోధన జయించి మనకు సహాయం చేయడానికి వచ్చారు. ఈ సత్యములన్నీ గ్రహించి గ్రహించితే మనం ఆయనకు నిజ విశ్వాసులం, లేకపోతే దేవునికి ఒక పండుగగా చేసుకోవడం వ్యర్థం. క్రిస్మస్ సంబరాల్లో జ్ఞానులు బంగారం, బోళం, సాంబ్రాణి తెచ్చారు అనే విషయం అందరూ ఎరిగి ఎరిగినదే. బంగారు రాజరి బంగారం రాజరికానికి, సాంబ్రాణి యాజకత్వానికి, బోళం మరణమునకు సాదృశ్యం. మన జీవితాలలో యేసు యేసును మనం రాజుగా, యాజకునిగా మన పాపముల కోసం మరణించడానికి వచ్చారు. అవి అంగీకరించి రక్షించబడకపోతే మన క్రైస్తవ లోకానికి పండుగలకు అర్థము లేదు. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Happy Christmas, merry Christmas, happy happy Christmas.